నమస్కారం. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఈరోజు మనం దీని గురించే సమగ్రంగా విశ్లేషించబోతున్నాం. ఎందుకంటే ఇది మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు తీసుకురాబోయే సంవత్సరం. గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న అడ్డంకులు తొలగిపోయి కొత్త మార్గాలు ఎలా ఏర్పడబోతున్నాయో వివరంగా చూద్దాం. ఇన్నాళ్లూ లక్ష్యమేంటో తెలియని ఓ బాణంలా ప్రయాణం సాగిందా? అయితే ఆ ప్రయాణానికి ముగింపు పలికే సమయం వచ్చేసింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు కేవలం ఒక కొత్త సంవత్సరం కాదు, ఇది మీ తలరాతను మార్చే ఒక గొప్ప అవకాశం. అంధకారం తొలగిపోయి సూర్యోదయమయ్యే కాలమిది. మరి ఈ మార్పును పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ధనుస్సురాశి వారి సహజ గుణగణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ధనుస్సురాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది. వాళ్ల ఆలోచనా విధానం, వాళ్లు తీసుకునే నిర్ణయాలు అన్నీ వారి రాశి స్వభావం నుంచే వస్తాయి. ఈ సంవత్సర ఫలాలను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే వారి మూల స్వభావాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం.
ధనుస్సు రాశి వారికి సహజంగానే ఆత్మగౌరవం, స్వతంత్ర భావనలు చాలా ఎక్కువ. ఎప్పుడూ న్యాయం వైపే నిలబడతారు. తెలివితేటలతో ఉన్నత స్థానాలకు కూడా చేరుకుంటారు. అయితే ఇదే స్వభావం కొన్నిసార్లు వాళ్లకొక సవాలుగా మారుతుంది. వాళ్ల మంచితనాన్ని, మంచి ఉద్దేశ్యాల్ని ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. డబ్బు కంటే గౌరవానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి కొందరు వాళ్లని తక్కువ అంచనా వేస్తారు. మరి ఈ లక్షణాలే రెండు వేల ఇరవై ఆరులో వారి జాతకాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఈ సంవత్సరం ధనుస్సు రాశివారి జీవితం ఎలా ఉండబోతోందంటే, ఒక రకంగా చెప్పాలంటే రెండు బలమైన గ్రహాల మధ్య జరిగే ఒక విశ్వ సంగ్రామంలా ఉండబోతోంది. ఒక గ్రహం ఆశీర్వాదాలిస్తే మరో గ్రహం పరీక్షలు పెడుతుంది. ఈ ద్వంద్వ ప్రభావమే ఈ సంవత్సరం యొక్క ప్రధాన ఇతివృత్తం. చూడండి, ఈ సంవత్సరంలో రెండు ప్రధాన శక్తులు పనిచేస్తాయి. ఒకవైపు మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి చాలా అనుకూల స్థానంలో ఉండి జ్ఞానాన్ని, సంపదను, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. ఇది దాదాపు గజకేసరి యోగం లాంటి శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. అంటే పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరిగే యోగం. మరోవైపు అర్ధాష్టమ శని ప్రభావం మొదలవుతుంది. దీనివల్ల పనుల్లో ఆలస్యం, కఠినశ్రమ, మానసిక ఒత్తిడి లాంటివి ఎదురవుతాయి. శనిదేవుడు క్రమశిక్షణను కోరుకుంటాడు, కాని కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా ఇస్తాడు. సో ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడమే ఈ సంవత్సరంలోనే అసలైన సవాలు. ఈ గురుశనుల పోరులో రాహు ఒక సహాయక పాత్ర పోషిస్తాడు. మూడవ ఇంట్లో రాహువు సంచారం వల్ల ఒక పరాక్రమయోగం ఏర్పడుతుంది. అంటే ధైర్యంగా తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ విజయం లభిస్తుంది. ఈ సంవత్సరపు ద్వంద్వ స్వభావాన్ని ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యాన్ని రాహు అందిస్తాడు.
సరే, ఇప్పుడు ఈ గ్రహాల ప్రభావం మన జీవితంలోని ముఖ్యమైన అంశాలలో ఒకటైన వృత్తి, ఆర్థిక విషయాలపై ఎలా ఉంటుందో వివరంగా చూద్దాం. ఇక వృత్తి జీవితం విషయానికొస్తే ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటి సంవత్సరమని చెప్పొచ్చు. గురుడి అనుగ్రహం వల్ల చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్లు, ఉన్నత పదవులు లభిస్తాయి. ముఖ్యంగా I T, banking, media రంగాల్లో ఉన్న వారికి విశేషమైన పురోగతి కనిపిస్తోంది. టెంపరరీ ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగం పర్మనెంట్ అయ్యే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. అంతేకాదు, విదేశాల్లో పనిచేసే అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. కాని ఇంతటి అద్భుతమైన అవకాశాలు అంత సులభంగా రావు కదా. ఈ విజయాల వెనుక కొన్ని సవాళ్లు కూడా దాగి ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి ఆ సవాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే శనిదేవుడి పాత్ర మొదలవుతుంది. గురుడు అవకాశాలిస్తే శని వాటిని నిలబెట్టుకోవడానికి ఒక పరీక్ష పెడతాడు. ఆఫీస్లో నాకే అన్నీ తెలుసు అనే అహంకారాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. లేదంటే సహోద్యోగులే శత్రువులుగా మారే ప్రమాదముంది. కేవలం అదృష్టాన్ని నమ్ముకుంటే సరిపోదు, కష్టపడి పనిచెయ్యాల్సుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి.
ఇక డబ్బు విషయానికొస్తే ఇక్కడ కూడా ఒక ఆసక్తికరమైన ద్వంద్వ స్వభావం కనిపిస్తుంది. ఒకవైపు ఆదాయం చాలా బలంగా ఉంటుంది. జీతం మాత్రమే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా ధనమొస్తుంది. కానీ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఇంటి మరమ్మతులు, వాహన రిపేర్లు లేదా పాత అప్పులు తీర్చడం లాంటి ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి డబ్బును పొదుపు చేయడం కంటే దాన్ని సరిగ్గా ఎలా ఖర్చు పెట్టాలి అనే దానిపై ఎక్కువ దృష్టి పెట్టాలి.
సరే, వృత్తి, డబ్బు సంగతి చూశాం కదా. ఇక వ్యక్తిగత జీవితం వైపు వద్దాం. ఈ సంవత్సరంలోని గ్రహస్థితులు కుటుంబ జీవితాన్ని, వివాహాన్ని, ప్రేమ సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం.
గురుడి దయవల్ల వ్యక్తిగత జీవితంలో చాలా శుభపరిణామాలు ఉంటాయి. చాలా కాలంగా పెళ్లి కాని వారికి వివాహం నిశ్చయమవుతుంది. ప్రేమలో ఉన్నవారికి పెద్దల అంగీకారం లభిస్తుంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరిగి సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే సంతానం కోసం ఎదురుచూసేవారికి ఈ సంవత్సరం శుభవార్త అందే అవకాశముంది.
కానీ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు నాణేనికి ఇది రెండోవైపు. శని ప్రభావం వల్ల కుటుంబ జీవితంలో కూడా కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. సహనం, ప్రయత్నం చాలా అవసరం. శని నాల్గవ ఇంట్లో ఉండటం వల్ల కొన్నిసార్లు ఇంట్లో వాతావరణం కొంచెం గంభీరంగా మారవచ్చు. ముఖ్యంగా తల్లి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆస్తి విషయమై చిన్న చిన్న గొడవలు రావచ్చు. పిల్లల చదువుపై దృష్టి పెట్టాలి. కాని వాళ్ల మీద అనవసరమైన ఒత్తిడి తీసుకురాకూడదు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా వాటిని ఓపికతో పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం. ఇప్పటివరకు మనం అవకాశాలు మరియు సవాళ్ల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని విజయవంతంగా ఎలా ఎదుర్కోవాలో, ఏ పరిహారాలు పాటిస్తే మంచిదో తెలుసుకుందాం.
చూడండి, ఈ సంవత్సరంలో ఎదురయ్యే అతిపెద్ద సవాలు బయటది కాదు, అది లోపలదే, అంటే మానసికమైనదే. చెయ్యని తప్పుకు నిందపడాల్సి రావచ్చు. మీ మంచి ఉద్దేశాలను ఇతరులు పూర్తిగా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల తీవ్రమైన మానసిక వేదన కలుగుతుంది. సొంతవాళ్లే వెనుక మాట్లాడడం చాలా బాధ కలిగిస్తుంది.
మరి ఈ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి? ఇక్కడ కొన్ని ఆచరణాత్మక సూచనలు ఉన్నాయి. మొదటిది మాట మీద, స్వభావం మీద నియంత్రణ. అసహనాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. రెండవది ఆరోగ్యం. దీన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. రోజు కాస్త వ్యాయామం చేయడం అవసరం. మూడవది దైవిక మద్దతు. శని ప్రభావం తగ్గడానికి ప్రతి శనివారం ఆంజనేయస్వామిని, గురుబలం కోసం ప్రతి గురువారం రాఘవేంద్ర స్వామిని స్మరించుకోవడం చాలా మంచి ఫలితాలనిస్తుంది. చివరిగా పేద విద్యార్థులకు చదువుకోవడానికి సహాయం చేయడం వల్ల మీ గ్రహాలు మరింత బలపడతాయి.
చివరిగా ఈ విశ్లేషణ అంతా మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గరకు తీసుకువస్తోంది. రెండువేల ఇరవై ఆరు ధనుస్సు రాశి వారికి కేవలం పోరాటాన్ని ఇచ్చే సంవత్సరమా, లేక అద్భుతమైన విజయాన్ని అందించే సంవత్సరమా? చూడండి, గ్రహాలు మార్గాన్ని మాత్రమే చూపిస్తాయి, కాని ఆ మార్గంలో నడవాల్సింది మనమే. అసహనాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకుని కష్టపడి పనిచేస్తే వచ్చే సవాళ్లు మిమ్మల్ని ఓడించడానికి కాదు, మరింత దృఢంగా మార్చడానికే వస్తాయి. ఈ సంవత్సరాన్ని మీ సొంతం చేసుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది.